హాయ్ హలో నమస్తే, నేను మీ దోసతి. Welcome to Dharani Gudla vlogs.
Dharani Gudla.
ఇప్పుడు పొద్దు పొద్దున్న ధరణి ఉన్న చద్దన్నం అయితే నేను తినేసి రిజిస్టర్ అయిపోతానంటే నాకు చద్దన్నం పెడుతుంది అనమాట.
నేనే తింటాను అయితే నాకైతే పూరి వడలు తెచ్చావు.
నువ్వే టిఫిన్ పెట్టాలని తెలియదు ఏంటి అనేసి కామెంట్స్ వస్తాయన్నమాట.
టిఫిన్ తినకూడదు, టిఫిన్ పెట్టకూడదు, వేసవి కాలం ఇది. నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే చద్దన్నం అయితే చల్లగా ఉంటుంది అన్న.
మిగిలిపోయిన జీడిపప్పు కూర, మిగిలిపోయిన అన్నం, యాక్చువల్గా ఇది ప్రోబయోటిక్ ఫుడ్ అని చెప్పేసి నేనే ఇలాగా వారానికి ఒకసారి రెండు సార్లు అన్నీ అయితే తూచా తప్పకుండా పాటిస్తుంది అనమాట.
నేను ఎందుకు పాలేదు పాలేదు నీకు ఉత్తన్నం
సో కామెంట్స్లో వేసేసుకోకండి, ఎందుకంటే ఇది నేను చెప్పిన ఐడియా, ముందులంతా ఏదో ఫన్ కోసం,
యాక్చువల్గా నాకు అందుకే చద్దన్నం నువ్వు తినకూడదు కదా పాపకి ఏదో చేస్తుందని చెప్పాను నేను.
మీ సాటిస్ఫాక్షన్ కోసం చలవ చేస్తుంది అన్న.
సెలవు నా పదం వాడలేదు, ఇంకొక పదం వాడారనమాట, అది వెరైటీగా ఉంది. కానీ మంచిదేనంట యాక్చువల్గా చద్దన్నం తింటే మిల్క్ కూడా బాగా వస్తాయని అంటారు. సో నాకైతే ఏ ప్రాబ్లం అయితే రాలేదు ఫ్రెండ్స్, నేనైతే బాగానే ఉన్నాను, బేబీ కూడా బాగానే ఉంది. అందుకోసమే నేను కంటిన్యూ చేస్తున్నా. మా పాపకు కూడా ఇంకా గీతమ్మకు కూడా వేరేగా టిఫిన్ అయితే మేము పెట్టట్లేదు, చద్దన్నమే మాతో పాటు తినేస్తుంది అనమాట. పర్లేదు మజ్జిగన్నం అంటే. సో ఇదిగోండి ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే కూర అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే టమాటా చిన్నోడం అనమాట. రాత్రికి బ్యాంక్లో ఒక పార్టీ ఉందంట, ఫ్యామిలీతో రమ్మన్నారు. సో రాత్రికి మరి ఏం వండక్కర్లేదని చెప్పేసి మధ్యాహ్నం కోసమే కర్రీ వండుతున్నాను. సో కరెంట్ అయితే ఇంకా రాలేదు. ఈరోజు కుక్కర్ కూడా మామూలుగా పెట్టాలేమో, కరెంట్ కుక్కర్ అయితే పెట్టడం అవ్వదు, కరెంట్ లేదు, మార్నింగ్ నుంచి తీసేశారు. ఆరెంజ్ లైటే ఉంది ఎప్పటికున్నా. లెనిషా పాప లెగిసింది, చివరిన ఆడుకుంటుంది అనమాట. గీత పాప లెగిసింది, ఇక్కడ ఆడుకుంటుంది. సో నేనైతే అటు ఇటు తిరుగుతూ చూస్తున్నాను అనమాట పిల్లల్ని, వంట చేసుకుంటున్నా. ఒంటి గంట అయిపోతుంది ఫ్రెండ్స్, ఇంకా కరెంట్ రాలేదు. ఇంకెందుకని చెప్పి ఈ కుక్కర్లో పెట్టాను అనమాట. చిన్న కుక్కర్ ఉంది మాకు ఆల్రెడీ, బట్ ఎప్పుడు దీంట్లో నేను అన్నం పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎలా వస్తుందో ఏంటో. నాలుగు విజిల్స్ కాల్చాను. ఇక్కడైతే కూర అవుతుంది. ఎలాగో మజ్జిగ వెళ్ళండి వేసుకుంటాము. సో మజ్జిగ రుద్దుతాను, పెరుగు ప్యాకెట్ లేదు తేవాలి. చిన్నడాల కూర చూడండి ఎంత కొంచెం వండాను, మా ఇద్దరికే కదా ఈ ఒక్క పూటకు సరిపోద్దని కొంచెం వడేలు వేసాను. పెట్టద్దాం, అదైతే బాగా ఉడుకుతుంది. సో ఇప్పుడే మా ఆయన వచ్చారనమాట. లంచ్ అందరం కలిసి చేసేస్తున్నా, మూవీ చూసుకుంటూ, డియర్ మూవీ అనమాట. నిన్న స్టార్ట్ చేశాను, సగం నిన్న చూసినా, ఈరోజు సగం చూస్తున్నా. అయితే చేస్తాం ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది అనమాట. అలానే మా ఆయన అయితే మొన్న నేను వైజాగ్ అదే వైజాగ్ వెళ్ళాం కదా, అప్పుడైతే మొక్క ఒకటి తీసుకొచ్చారు ఫ్రెండ్స్ బ్యాంక్ నుంచి. కొన్నావు కదా నన్ను ఆన్లైన్లో మొక్క కూడా అమ్ముతాను రా, ఆన్లైన్లో కొన్నారంట రూమ్ కోసం అని చెప్పేసి మొక్క.
ఆన్లైన్లో
ఇది కాకపోతే దీన్ని ఎలా యూజ్ చేయాలో మాకు తెలియట్లేదు. రూమ్లో పెట్టాము బట్ వాడిపోతుంది అనమాట. దీనికి ఏమైనా ఎరువులు వేయాలా లేకపోతే దీనికి సపరేట్ ఏమైనా వెయ్యాలా, మాకైతే షేర్ చేయండి.
పాపం ఎండిపోయి ఎలాగా వాటర్ ఎక్కువ
బాగా ఎండిపోయింది, నీళ్ళు కూడా వేసాము కానీ ఎండిపోతుంది. ఇలా ఎండుతుందో అదే పెరిగే ముందు ఎండుతాయి అంటారు కొన్ని చెట్లు. సో చెప్పండి నాకు ఏదో ఒకటి కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో. ఎంతనండి మొక్క?
నూట యాభై పంపించినప్పుడు అది బాగానే ఉంది, మళ్ళీ ఇంటి తెచ్చి అది మనం ఓపెన్ చేయగానే ఇలాగ వాడిపోయి రెక్కలన్నీ పడిపోయాయి.
నూట యాభై రూపాయలు ఆన్లైన్లో. అవును, ఆగండి, ఆకులు అన్నీ పడిపోతున్నాయి. సో మీకు తెలిస్తే చెప్పరా ప్లీజ్. ఇంకా నలుగురం రెడీ అయ్యి అయితే బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. చిన్న పార్టీ ఉందంటే బ్యాంక్లో. ఏం పార్టీనండి? ప్రమోషన్ పార్టీయా? ప్రమోషన్ ఎవరో తీసుకున్నారంట.
మా ఫ్రెండ్ ఒకరు ప్రమోట్ అయ్యారు.
ఓకే, అందుకోసం ఫ్యామిలీని తీసుకొని రండి అంటే నన్ను పిల్లల్ని తీసుకొని వెళ్తున్నారు మా ఆయన.
ఏ?